Tirumala కల్తీ నెయ్యి కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ వ్యవహారం వెనుక భారీ కుట్ర ఉన్నట్లు సిట్ అధికారులు చెప్తున్నారు. అలాగే ఈ కేసుకు సంబంధించి వైవి సుబ్బారెడ్డి సన్నిహితుడు చిన్న అప్పన్న అరెస్ట్ తర్వాత పలు కీలక అంశాలను తెలుసుకున్నారు అధికారులు. అప్పన్నను ఈ కేసులో ఇరవై నాలుగవ నిందితుడిగా చేర్చిన సిట్ అధికారులు రెండు వేల ఇరవై రెండులో టీటీడీ కొనుగోలు విభాగం జనరల్ మేనేజర్ నుంచి నెయ్యి సరఫరా చేసే కంపెనీల వివరాలు అప్పన్న తీసుకున్నట్లు తెలుసుకున్నారు. అలాగే బోలే బాబా కంపెనీ యాజమాన్యానికి ఫోన్ చేసిన అప్పన్న కిలో నెయ్యికి ఇరవై ఐదు రూపాయ ఇరవై ఐదు రూపాయలు కమిషన్ అడిగినట్లు తేలింది. అయితే అందుకు బోలే బాబా కంపెనీ తిరస్కరించడంతో ఆ డైరీ తనిఖీలు చేయాలంటూ టీటీడీ ప్రొక్యూర్మెంట్ జీఎం మీద ఒత్తిడి చెప్పినట్లు కనిపెట్టారు. కేవలం అప్పన్న బెదిరింపులతోనే బోలే బాబా డైరీ నుంచి నెయ్యి కొనడం టీటీడీ మానేసిందని సిట్ అధికారులు చెప్తున్నారు. ఆ తర్వాత తెర మీదకు వచ్చిన Premier Agri Foods Bhole Baba dairy కంటే కిలో నెయ్యికి నూట నూట ముప్పై ఎనిమిది రూపాయలు ఎక్కువగా కోట్ చేయడం, పోటీ లేకపోవడంతో కాంట్రాక్ట్ దక్కించుకోవడం జరిగిందని సిట్ అధికారులు విచారణలో తేలింది. ఈ వ్యవహారం మొత్తంలో చిన్న అప్పన్నకు యాభై లక్షల రూపాయల వరకు ముడుపులు అందించినట్లు సిట్ అధికారులు చెప్తోంది. అంతేకాదు, రెండు వేల ఇరవై రెండులోనే Bhole Baba, Premier Agri Foods, Vaishnavi dairy నెయ్యి నమూనాలను పరీక్షించాలన్న అధికారులు ఆదేశాలతో నమూనాలను మైసూర్ ల్యాబ్కు పరిశీలించి టీటీడీ ఆ పోర్ట్ ఆ రిపోర్ట్లో శ్రీవారి లడ్డూ ప్రసాదంలో వాడే నెయ్యిలో కల్తీ ఉన్నట్లు తేలినా సదరు కంపెనీలపై చర్యలు తీసుకోలేదు టీటీడీ అధికారులు. దాదాపు రెండేళ్ల పాటు రెండు వందల యాభై కోట్ల రూపాయల విలువైన అరవై ఎనిమిది లక్షల కిలోల నెయ్యి కొనుగోలు చేసింది టీటీడీ. ఈ వ్యవహారంలో కీలక వ్యవహరించిన వారికి భారీగా ముడుపులు అందించినట్లు సిట్ అధికారులు తేలించారు. ఇక దీనికి సంబంధించి మరింత సమాచారం రీజనల్ కోఆర్డినేటర్ మురళి అందిస్తారు. మురళి, చెప్పండి.
Good morning. ఈ లడ్డూ కల్తీలో నెయ్యి కల్తీలో జరిగినటువంటి వ్యవహారం ఏదైతే ఉందో దానిపైన చాలా సీరియస్ గానే అడుగులు వేస్తుంది సిట్ బృందం. ప్రత్యేకించి సర్వశ్రేష్ఠ త్రిపాఠి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ సెర్చ్ ఆపరేషన్స్ లో భాగంగా నిన్న Tirupati Ramnarayan Ruia government general hospital కి అప్పన్నను తీసుకొచ్చారు. అంటే హైదరాబాద్, విజయవాడ లో ఉన్నటువంటి హెడ్ ఆఫీసర్స్ కి సంబంధించినటువంటి సిబిఐ ఆఫీసర్స్ వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి వీళ్ళు ఒక అప్పన్నని పిలిపించారు. పిలిపించి ఏ ట్వంటీ ఫోర్ గా నేమ్ యాడ్ చేసి అతనికి వైద్య పరీక్షలు జరిపించిన అనంతరం నెల్లూరులోని ఏసీబీ కార్యాలయానికి తరలించి అక్కడ రిమాండ్ కు పంపించినటువంటి ఒక పరిస్థితి ఉంది. సో ఇక్కడ ప్రత్యేకంగా చూడాలంటే వైవి సుబ్బారెడ్డి టిటిడి చైర్మన్ గా ఉన్న సమయంలో ఈ వ్యవహారం అంతా జరిగిందనేటువంటి ఒక అభియోగాల్ని కూడా సిట్ తన రిపోర్ట్ లో పొందుపరిచినటువంటి విషయం. అంటే రెండేళ్ల పాటు రెండు వందల యాభై కోట్లు విలువైన దాదాపు అరవై ఎనిమిది లక్షల కిలోల నెయ్యి సరఫరా అయినట్టు సిట్ గుర్తించినటువంటి ఒక పరిస్థితి. సో టెండర్ విషయంలో కూడా అప్పన్న ఇన్వాల్వ్మెంట్ ఎక్కువగా ఉంది. దీనిపైన టిటిడి చైర్మన్ అంటే గతంలో టిటిడి చైర్మన్ గా ఉన్నటువంటి వైవి సుబ్బారెడ్డి ఇన్ఫ్లుయెన్స్ బాగా ఉపయోగించుకున్నారు అప్పన్న అంటున్నారు. అంటే అప్పన్న గతంలో ఢిల్లీలోని ఏపీ భవన్ కి ఓఎస్డీగా ఉన్నారు. అదేవిధంగా చూస్తే టిటిడి చైర్మన్ కూడా పర్సనల్ సెక్రటరీగా పనిచేస్తున్నటువంటి ఒక పరిస్థితి. సో ఈ రెండు వందల యాభై కోట్ల మేర ఈ లాభాల ప్రాఫిట్స్ కూడా గుర్తించినట్టు సిట్ అధికారులు గుర్తించారు. ఎందుకంటే టెండర్ దారులు ఈ నెయ్యి సరఫరా చేసేటువంటి ఇద్దరికి మధ్య కోఆర్డినేషన్స్ లో దాదాపు ఒక ట్వంటీ ఫైవ్ రూపీస్ పర్ కేజీకి ఈయన కమిషన్ అడిగినట్టు కూడా రిమాండ్ రిపోర్ట్ లో కూడా తను పొందుపరిచినటువంటి ఒక విషయం ఉంది. అయితే Bhole Baba, Premier Agri Foods, Vaishnavi Dairy ఈ మూడు నమూనాలను కూడా పరీక్ష చేయాలనేసి ఇక్కడ ఉన్నటువంటి టీటీడీలో ఉన్నటువంటి ఒక ప్రొక్యూర్మెంట్ విభాగం ఒకటి ఉంటుంది. అంటే నెయ్యి కొను ఈ టెండర్ కి సంబంధించి లడ్డూకి వినియోగించేటువంటి నెయ్యి, ఇలాచి, ఇలా రకరకాలైనటువంటి ముడి సరుకులు ఏదైతే లడ్డూకి వినియోగిస్తారో వాటికంతా కూడా ఒక ప్రొక్యూర్మెంట్ సెల్ అనేది ఒకటి ఉంటుంది. ఆ ప్రొక్యూర్మెంట్ సెల్లో ఉన్నటువంటి అధికారులను భయభ్రాంతులకు గురి చేసి ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి టీటీడీ చైర్మన్ కు ఉన్నటువంటి పవర్స్ ని ఉపయోగించి అప్పన్న వాళ్ళ దగ్గర డేటా అంతా కలెక్ట్ చేసినట్టుగా ప్రాథమిక సమాచారంలో గుర్తించారు. సో ఇవంతా కూడా ఈ నెయ్యిని సరఫరా చేయాలనేటువంటి ఆదేశాలతో చైర్మన్ ఆ ని ఎక్కువ ఇన్ఫ్లుయెన్స్ చేశారనేటువంటి అభియోగాలు కూడా ఉన్నాయి. అంటే మైసూర్ ఎఫ్ఆర్టి ల్యాబ్ నివేదికలో ఈ నెయ్యి కూడా పంపించారు. అప్పట్లోనే ఈ నెయ్యి ఈ నెయ్యి సరఫరా చేసినటువంటి నేపథ్యంలో అవన్నీ నకిలీదని తేలినప్పటికీ కూడా ఇరవై రెండు ఇరవై నాలుగు మధ్యలో కూడా నెయ్యిని ఆ వీళ్ళు సేమ్ యాజ్ it is అట్లే కూడా సర్క్యులేట్ చేసినటువంటి ఒక పరిస్థితి. సో మైసూరుకు సంబంధించినటువంటి ల్యాబ్ దీన్ని నిర్ధారించింది. పూర్తి స్థాయిలో దీంట్లో వనస్పతి కలిసి ఉందని. అయినప్పటికీ కూడా అదే నెయ్యి ద్వారానే తిరుమల లడ్డూలు తయారు చేసినటువంటి ఒక అభియోగాలు పొందుపరిచినటువంటి ఒక పరిస్థితి. ఈ ఓవరాల్ ఎపిసోడ్ లో తీసుకుంటే చిన్నప్పకు యాభై లక్షల వరకు ముడుపులు ముట్టినట్టు కూడా సిట్ అధికారులు గుర్తించారు. ప్రీమియర్ ఆల్ఫా కంపెనీతో సంబంధాలు పెట్టుకొని హవాలా ఏజెంట్ ద్వారా అప్పన్న ఈ మొత్తం ట్రాన్సాక్షన్ చేశారనేటువంటి కూడా ఆ, అభియోగాలు నమోదు చేశారు. Premier Agri Gold, Premier Agri Foods promoters తో అప్పన్న నిరంతరం సంప్రదించి వారి అధికారులతో గుర్తించారు. అంటే ఫోన్ కన్వర్సేషన్స్ అంటే ఇద్దరికి మధ్య ఫోన్లలో మాట్లాడుకోవడం, ఫోన్ ట్యాప్ చేయడం, ఇవన్నీ కూడా సిట్ అధికారులు గుర్తించి వారిని అదుపులోకి తీసుకున్నటువంటి ఒక పరిస్థితి. పూర్తి సమాచారంతో అంటే అప్పన్నకు సంబంధించినటువంటి బ్యాంకు లావాదేవీలను కూడా పరిశీలించి ట్రాన్సాక్షన్స్ ఎంత జరిగాయి అనేటువంటి అంశాలను కూడా కాంటాక్ట్ లోకి తీసుకున్నటువంటి ఒక పరిస్థితి. సో ఈ ఈ మొన్న మధ్య కాలంలో కూడా ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ కూడా వైవి సుబ్బారెడ్డి దంపతులకు సంబంధించి బ్యాంక్ డీటెయిల్స్ మొత్తం కూడా తీసుకుంటే ఆ, దానిపైన కూడా కోర్టుకు వెళ్ళినటువంటి ఒక పరిస్థితి వైవి సుబ్బారెడ్డి. సో ఈ ఈ నగదు లావా లావాదేవీలకు నెయ్యికి సంబంధించినటువంటి ట్రాన్సాక్షన్స్ లో వైవి సుబ్బారెడ్డిని కూడా పిలిపించి త్వరలో విచారణ చేయించడానికి కూడా సిద్ధపడుతున్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే నెయ్యి అనేది అంటే తిరుమల శ్రీవారి లడ్డూను ఎంతో పవిత్రంగా భావిస్తారు భక్తులు. సో భక్తుల్ని కూడా మోసం చేసి ఆ నెయ్యి నెయ్యి స్థానంలో ఆ కొన్ని అడల్టరీ కంటెంట్స్ అంటే వనస్పతి కానీ మన chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి ఏదైతే కామెంట్ చేశారో అవన్నీ కూడా దీంట్లో కలిపారనేటువంటి అభియోగాలు ఉన్నాయి. దానిపైన హైకోర్టు, సుప్రీంకోర్టు కూడా చివాట్లు పెట్టినటువంటి ఒక పరిస్థితి. సో ఈ నేపథ్యంలో ఫుడ్ సేఫ్టీకి సంబంధించినటువంటి మెన్యూస్ కానీ దానికి సంబంధించినటువంటి మెరిట్స్ ఫాలో కాలేదని టీటీడీ పైన కూడా ఆగ్రహం వ్యక్తం చేసినటువంటి సుప్రీంకోర్టు దీనిపైన సీరియస్ గా ఎగ్జామినేషన్స్ కి ఇన్వెస్టిగేషన్స్ కి సిఫార్సు చేసినటువంటి ఒక పరిస్థితి. సో ఈ నేపథ్యంలో ఏ వన్ నుంచి ఏ ఇరవై ట్వంటీ ఫోర్ అంటే ఇరవై నాలుగు మంది సభ్యుల పైన కూడా ఇవన్నీ కూడా నమోదు చేసినటువంటి ఒక పరిస్థితి మనం చూస్తున్నాం. సో ఇది ఒక కీలక పరిణామం. సో ఇప్పుడు వైవి సుబ్బారెడ్డిని కూడా నోటీస్ సర్వ్ చేస్తారు. అతను గతంలోనే జూన్ నాలుగో తారీఖున నోటీస్ సర్వ్ చేసినప్పటికీ వైవి సుబ్బారెడ్డి స్కిప్ అయినటువంటి ఒక పరిస్థితి. అదేవిధంగా అప్పన్న, తన పర్సనల్ అసిస్టెంట్ గా ఉన్నటువంటి అప్పన్న కూడా స్కిప్ అవుతున్నటువంటి ఒక పరిస్థితి. హైకోర్టుకు వెళ్ళి ఆ స్టేటస్ కూడా స్టే కూడా తెచ్చుకున్నటువంటి ఒక పరిస్థితి. కానీ స్టేని కూడా ఓవర్కమ్ చేసి వీళ్ళు ఏ అధికారులంతా సిట్ బృందం ప్రత్యేక దర్యాప్తు చేయాల్సింది, ఇటు ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాడు అన్నటువంటి పరిస్థితి. సో ఈ ఇన్ఫ్లుయెన్స్ నేపథ్యంలో నిన్న ఆకస్మికంగా తీసుకురావడం, ఇన్వెస్టిగేషన్ చేయడం, ఇమీడియట్ గా తనని ఏసీబీ కోర్టుకి సరెండర్ చేసి రిమాండ్ కి పంపించినటువంటి ఒక పరిస్థితి కూడా ఉంది. సో ఈ ఓవరాల్ ట్రాన్సాక్షన్స్ లో ఇకపైన పొలిటికల్ ఇష్యూస్ లోకి వచ్చినప్పుడు అరెస్టులు పర్వం కూడా కొనసాగేటువంటి అవకాశం కూడా లేకపోలేదు. అంటే వైవి సుబ్బారెడ్డి వస్తే దీనిపైన మరింత విచా వైవి సుబ్బారెడ్డిని విచారణకు పిలిచి విచారణ చేస్తే మరింత స్పష్టమైనటువంటి ఆధారాలతో కూడినటువంటి వివరాలు కూడా బయటకు వచ్చేటువంటి అవకాశాలు లేకపోలేదు. సో ఇలా భక్తుల మనోభావాలు దెబ్బతీసే దెబ్బతీసే విధంగా వ్యవహరించిన వారు, సో టీటీడీ కొనుగోళ్లు దాని ప్రొక్యూర్మెంట్ విభాగంలో జరిగినటువంటి అవకతవకల నేపథ్యంలో సిట్ పూర్తి స్థాయిలో దీనిపైన దర్యాప్తుని ముమ్మరం చేస్తుంది.
రైట్ మురళి, ఇంకొకటి ఏ ఇరవై నాలుగుగా ఉన్న చిన్న అప్పన్నపై ఎలాంటి చర్యలు తీసుకోనున్నారు అధికారులు?
సో అప్పన్న పైన చర్యలు తీసుకోవడానికి తను అడిగినటువంటి క్వశ్చన్స్ ఏది కూడా సంతృప్తికరంగా లేకపోవడంతో, అంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రొక్యూర్మెంట్ సెల్ ఉంది, ఆ ప్రొక్యూర్మెంట్ సెల్ కి అసలు టీటీడీ అఫీషియల్స్ మాత్రమే డీల్ చేయాల్సినటువంటి అంశంలో వైవి సుబ్బారెడ్డి గత టీటీడీ చైర్మన్ గా ఉన్న సందర్భంగా సో ఏ విధంగా అతను వెళ్ళి అక్కడ ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతారు, ఈ మూడు గీ ప్రోడక్ట్స్ ని సరఫరా చేసే వాళ్ళని ఎంతవరకు ఇన్ఫ్లుయెన్స్ చేసే చేశారనేటువంటి అభియోగాల పైన తనని క్వశ్చన్స్ అడిగారు. ఆ క్వశ్చన్స్ పైన ఎలాంటి సంతృప్తికరమైనటువంటి సమాధానం లేకపోవడంతో అరెస్ట్ చేశారు. సో ఈ అరెస్ట్ నేపథ్యంలో మరింత ఇన్వెస్టిగేషన్ జరుగుతున్నటువంటి తీరులో రిమాండ్ వెళ్ళిన తర్వాత మళ్ళీ మరోసారి పిలిపించి మళ్ళీ మాట్లాడతారు. మళ్ళీ దానిపైన సమాధానాలు తెలుసుకున్న తర్వాత తదుపరి చర్యలు ఉండడానికి అవకాశం ఉంటుంది.
రైట్ మురళి, అక్కడ విచారణ కూడా ఎలా కొనసాగుతుందని చెప్పుకోవచ్చు?
సో విచారణ చాలా ట్రాన్స్పరెంట్ గా జరుగుతుంది. దీనికి తిరుపతిలో సిట్ కార్యాలయాన్ని ఒకటి ఏర్పాటు చేశారు. ఆ కార్యాలయంలో వీళ్ళందరూ కూడా సభ్యులు తమ వంతు సహకరిస్తున్నారు. సహకరిస్తూ పూర్తి సమాచారాన్ని ఇస్తున్నప్పటికీ వీళ్ళు అడుగుతున్న క్వశ్చన్స్ కి రిలవెంట్ ఆన్సర్స్ లేకపోవడంతో సో అధికారులు కూడా చాలా సీరియస్ గా అవుతున్నారు. పిలిచిన వెంటనే వస్తున్నారు, కానీ కొంతమంది మిస్ అవుతున్నారు. సో ఇప్పటికీ ఇరవై నాలుగు మంది సభ్యుల్ని గుర్తించినటువంటి సిట్ బృందం మరికొంతమందిని ఆ కూడా ఆ అదుపులోకి తీసుకోవడానికి అవకాశాలు లేకపోలేదు. సో ఈ కార్యాలయానికి వస్తున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా అంటే ఏ వన్ నుంచి ఏ ట్వంటీ ఫోర్ వరకు, అంటే నిన్నటి అరెస్ట్ నేపథ్యం వరకు కూడా ప్రతి ఒక్కరూ వస్తున్నారు, వెళ్తున్నారు. కానీ సరైనటువంటి ఆన్సర్స్ సంతృప్తికరమైన, అంటే దర్యాప్తుకు సహకరించేటువంటి తీరుతెన్నుల్లో భాగంగా సంతృప్తికరమైనటువంటి సమాధానాలు అయితే చెప్పట్లేదు. సో దీనిపైన సీరియస్ గా ఉంటున్నారు వారు అరెస్ట్ చేస్తున్నారు, అదేవిధంగా రిమాండ్ కు పంపిస్తున్నటువంటి ఒక పరిస్థితి. దీంట్లో మరికొన్ని అరెస్టులు కూడా కాబోతున్నట్టు తెలుస్తుంది. And within one or two days Y V సుబ్బారెడ్డిని కూడా, టీటీడీ గత చైర్మన్ గా ఉన్నటువంటి వైవి సుబ్బారెడ్డిని కూడా విచారణకు పిలిపించేటువంటి అవకాశాలు కూడా ఉంది.